ఏపీ విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు మరో ఆందోళనకు సిద్ధమవుతున్నాయి. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ ఉద్యమం కార్యాచరణపై వాళ్ళ సంఘాల నేతలు చర్చించారు. ఎల్లుండి నుంచి 3 రోజుల పాటు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన నిరాహార దీక్షలు చేపట్టనున్నారు. స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ సిఐటి ఆధ్వర్యంలో కూర్మన్నపాలెం నుండి పాత గాజువాక మీదుగా పెదగంట్యాడ వరకు భారీ పాదయాత్ర చేపట్టారు.
మైక్ సైడ్కి వెళ్ళాలి, మైక్ సైడ్కి వెళ్ళాలి, సైడ్కి వెళ్ళాలి. బాక్సుల ముందు ఉండకూడదు. మైక్ సైడ్కి వెళ్ళాలి, మైక్ సైడ్కి వెళ్ళాలి, అన్నయ్య సైడ్కి వెళ్ళాలి. అన్నయ్య అన్నయ్య మైక్ కొంచెం సైడ్కి వెళ్ళాలి అన్నయ్య, బాక్సుల ముందు ఉంటే అలాగే. అయ్యా మైక్ ఆపేశారు, సాంగ్ ఉంటాయి.
ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, అమ్మేది, ఎవ్వడురా కొనేది? కొనటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు, ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు, ఆడెవ్వడు, వీడెవ్వడు, నడుమ బ్రోకరోడెవ్వడు, ఇది మా పౌరుల హక్కు. ఆ విశాఖ ఉక్కు, ఇది మా బతుకుల దిక్కు. ఆ విశాఖ ఉక్కు, ఇది మా బతుకుల దిక్కు. జాతిని నడిపించే దేశ పూసల్లో మా నెత్తురు కట్టకట్టి నిలిచిన విశాఖ ఉక్కు మా జీవన హక్కురా.